రాష్ట్రపతిగా ఆదివాసీ మహిళను నియమించిన బీజేపీ తీరు అభినందనీయమైనప్పటికీ పలు రాష్ట్రాల్లో ఆదివాసీలపై జరుగుతున్న దాడులను ఖండించే పరిస్థితే లేదని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు.
ఇల్లందులో జరిగిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యేతో పాటు Singareni G M Eesam Krishnaiah, A M C chairman Rambabu, D S P Chandrabhanu, C I Suresh తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆదివాసీ బిడ్డలందరూ చదువుల్లో రాణించేలా తల్లిదండ్రులు ఆలోచన చేయాలి అని, కొమరం భీం చైతన్యమే ఈరోజు రాజకీయ విద్యారంగంలో ఆదివాసీలకు అవకాశాలు ఉన్నాయన్నారు.
గారు. అదేవిధంగా గౌరవ
ఆదివాసీ ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల.
మరి కొమరం భీం గారికి పూలతో ఘనంగా సన్మానం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం, నివాళులు అర్పించాల్సిందిగా మనం చేస్తున్నాం. కృష్ణ నరసింహరావు గారు, తాటి భిక్షం గారు రావాలి. తాటి రాంబాబు గారు కూడా, పాయి కృష్ణప్రసాద్ గారు, జడ్పీటీసీ పూలెం భిక్షమయ్య గారు వారి యొక్క అనుభవం మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా. కోరుకుంటున్నాం.
అదేవిధంగా సాధించి అక్కడ ప్రజలకు పంచినటువంటి మూర్తికృష్ణ గారు కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగంతో ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది.
ఆదివాసీ గూడెల్లో మరి వివిధ సంస్కృత సాంప్రదాయాలతో కూడినటువంటి ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఇల్లందు నియోజకవర్గంతో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా జిల్లా నలుమూలలు ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలందరూ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలతో పాటు గతంలో చూస్తే అడవి అడవిలో ఉన్న సంపద అన్నీ కూడా మనమే జయించే వాళ్ళం, వాడుకునే వాళ్ళం. సంపదతో పాటు అడవులు కూడా కాపలు కాసేవాళ్ళం మనం. ఎందుకంటే అప్పుడు ఆ సంపదని కాపాడాలంటే అడవి అవసరం, అడవిలో ఉండాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అడవిని కొట్టాలి, అడవి సంపద అంతా ఒకే రోజు తినేయాలి అంటే అప్పుడు చూసినట్టు కదా రకరకాల పళ్ళు ఉండేటి, తురికి పళ్ళు కానీ, ఇప్పపు కానీ, పరిక పళ్ళు కానీ, ఎన్నో రకాల పళ్ళు ఉన్నటువంటి అడవిని ఈరోజు మనం మరి వెంటబడి నరికి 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 అడవి లేకుండా చేసాం ఈ ప్రాంతంలో. అప్పుడు అడవి ఉండే, అడవి ఉండటంలో ఎన్ని లాభాలు ఉంటాయి? అప్పుడు హాస్పిటల్లో పోయేవాళ్ళం కాదు మనం. వివిధ రకరకాల పంటలు పంటలు పండించుకొని ఆ ప్రాంతంలో జీవిస్తూ కొండల్లో కోణంలో మరి ఆ ప్రాంతం ఉండేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు కదా. అప్పుడు ఎవరికొకరికి జబ్బు వచ్చేది, ఏది జ్వరం మాత్రమే. మరి ఇప్పుడు ఆదివాసులందరూ కూడా ఆ ప్రాంతం ఉన్నటువంటి అడవిని నరికి శుభ్రం చేసుకొని మరి దాన్ని ఏమైనా సేద్యం చేస్తున్నారా? ఎవరు కూడా వ్యవసాయం చేస్తలేరు. ఆ అవకాశం కూడా ప్రభుత్వం ఇవ్వదు. అప్పుడే చౌకీదారులు ఎవరు లేరు, మనమే కాపలు కాసేవాళ్ళు అడవికి. అడవులు ఉన్నటువంటి సంపద అంతా మనం తీసుకునే వాళ్ళం, ఎవరికి సంబంధం లేదు, ఎవరికి హక్కు లేదు. అదేవిధంగా ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా సరే విద్య మీద వివిధ రకాల ఆదివాసులకు సంబంధించినటువంటి హక్కుల మీద చాలామంది మాట్లాడారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశం మొత్తం కూడా మరి మన నా ఒక్కొక్క ఒక అదృష్టం మనకు, అంటే రాష్ట్రపతిని మన ఆదివాసీ చేయటం అనేది ఒక గొప్ప బీజేపీకి మంచి ఆలోచన. కానీ వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి బీజేపీ చేస్తున్నటువంటి అరాచకాలు, దమనకాండ, రకరకాలైనటువంటి ఆదివాసుల మీద చేసే దాడులు, ఇవన్నీ కూడా మరి అక్కడ ఆదివాసీ రాష్ట్రపతి ఉన్నా కూడా ఖండించే పరిస్థితి లేదు అక్కడ. మరి ఏది ఇక్కడ? అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఏకం కావాలి. బీజేపీ జరుపుతున్నటువంటి అకృత్యాల్ని దాడి చేయాలి, ఖండించాలి. ఇవన్నీ కూడా మన మీద ఆధారపడే జనసమీకరణ చేసుకోవాలి. మరి గతంలో మరి పెద్దలు కొమరం గారు వారికి ఉన్నటువంటి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చినాడు గొప్ప వ్యక్తి అంటే కొమరం భీం. మనకు తెలిసినంత వరకు చరిత్ర చాలా చెప్పొచ్చు, కానీ ఆ కొమరం కొమరం భీం గారు చేసినటువంటి జల్ జమీన్ జంగల్ కార్యక్రమంతో పెద్ద ఎత్తున ఏ విధంగా బ్రిటిష్ వారిని తరుముకొట్టారో అదే పద్ధతి వారిచ్చిన స్ఫూర్తి సహకారంతోనే మనందరం కూడా ఈరోజు మన అడవిలో పెరిగి అడవి నుంచి మైదాన ప్రాంతానికి వచ్చి కొద్ది గొప్ప చదువు చదువుకుంటే రాజకీయంగా విద్యాపరంగా రకరకాల పద్ధతిలో ఈరోజు బయటపడి మరి ఈరోజు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా లేకపోతే అక్కడ ఒక జీఎంగా ఒకరు అడ్వకేట్గా ఈ విధంగా ఉన్నారంటే కొద్ది గొప్ప కొమరం భీమ్ గారు చేసినట్టు గొప్ప చైతన్యమే మరి ఈరోజు మనందరం కూడా ఉపయోగపడే పరిస్థితిలో ఉంది. కాబట్టి అందరూ కూడా మరి తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని పిల్లల్ని చదివించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.